Welcome to M G nine news. అన్ని శాఖల చూపు ప్రకృతి వ్యవసాయం వైపు. జిల్లాలో ప్రకృతి వ్యవసాయానికి ఆదరణ పెరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహితం ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపడంతో అన్ని శాఖల అధికారులు ప్రకృతి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసే పనిలో పడ్డారు. అందులో భాగంగా కోసిగిలో ఏపీఎం మరియు వ్యవసాయ అధికారి వరప్రసాద్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి మహబూబ్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొని మండలంలో ప్రకృతి వ్యవసాయం మెరుగుపరిచే విషయమై కిచెన్ గార్డెన్ మరియు ప్రకృతి వ్యవసాయంపై ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా మండల వ్యవసాయ అధికారి వరప్రసాద్ మాట్లాడుతూ ఆహార ఉత్పత్తికి హైబ్రిడ్ విత్తనాలు వాడుతూ ఆ పంటలను కాపాడుకోవడానికి రసాయనాలను వాడటం జరిగిందని, రసాయనాల వల్ల తీవ్ర అనారోగ్య సమస్యలు ఉండటం మరియు వాతావరణ కాలుష్యం, భూ కాలుష్యం వంటి అనేక అనర్థాలు జరుగుతున్నందున ప్రకృతి వ్యవసాయం ఒక్కటే సరైన మార్గమని, భూమిని కాపాడుకోవడానికి ప్రకృతి వ్యవసాయం ప్రతి రైతు అలవాటు చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంలో పనిచేసే సిబ్బందిని పరిచయం చేసి ఎఫ్ఎంటీల బాధ్యతలను తెలియజేస్తూ ప్రకృతి వ్యవసాయానికి రైతులు సంపూర్తిగా సహకరించాలని, రసాయనాలకు ధీటుగా పనిచేసే కషాయాలు అన్ని వేళలో తమ వద్ద అందుబాటులో ఉన్నాయని, ఈ కషాయాలతో పురుగులను నియంత్రించి ఆరోగ్యకరమైన పంటలు పండించుకోవచ్చని యూనిట్ ఇన్ఛార్జ్ రాజ్యం తెలిపారు. ఈ సమావేశంలో మండలంలోని మండలంలోని అధికారులు, ఎంపీడీఓ, ఏపీఎం, ఏపీఓ, ఏఓ, మహిళా శిశు సంక్షేమ అధికారులు మరియు ఏపీ సీనియర్ సిబ్బంది, రైతులు, పొదుపు మహిళలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
మీరై మీ అమ్మాయి, మీరు అంత అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయిలు కానీ అబ్బాయి కానీ, బాల్య వివాహాలు అంటే ఇక్కడ అమ్మాయిల గురించే చెప్పాల్సిన పనేం లేదు. అబ్బాయిలు కూడా అబ్బాయిలు కూడా ఒక ఏజ్ రాకుండా ఊకే వేరే అంతే పెద్ద ఆయన చనిపోతున్నాడని చెప్పి.
వాడుకలో ఉన్న పదం కాబట్టి ఒక మహిళ చైతన్యవంతురాలు అయితే కనుక ఆ ఇల్లు చైతన్యమవుతుంది. ఒక ఇల్లు చైతన్యమైతే ఏమైంది, ఆ చుట్టుపక్కల మొత్తం అంతా సమాజం అంతా చైతన్యమవుతుంది. ఒక గ్రామం, తర్వాత మండలం, తర్వాత జిల్లా, తర్వాత స్టేట్, ఇదంతా ఇట్లా చైతన్యం.
ఈ కొన్ని గ్రామాలు గ్రామాలలో ఇప్పుడు ఈ కొత్త గ్రామాలలో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ ఊర్లో ఈ ఏపీసీఎన్ఎఫ్ గురించి చెప్పడానికి కొందరు స్టాఫ్ ఉన్నారు. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్కరు.
దున్నుకోవడానికి ఇస్తారు. ఇవన్నీ ఏప్రిల్ నెలలో గుర్తించాలి. ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి ఏప్రిల్ నెల గుర్తించి మాకు ఇస్తే, ఈ మార్చి నుంచి గుర్తించిస్తే ప్లానింగ్ పర్సన్ వస్తారు మా దగ్గర మార్చి ఏప్రిల్లో ఆ వచ్చి మా ఫీల్డ్ అసిస్టెంట్ జియోట్యాగ్ చేస్తారు.
ఒక సాంఘిక దురాచారం మరియు నేర వివాహాలు, బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా.
కూడా దానిలో వేసే మందుల వల్ల, దానిలో వేసే కెమికల్స్ వల్ల లేని రోగాలు వస్తున్నాయి. మీరు కడిగేసి అంత పెద్ద ఉపయోగం ఉండదు. ఏ సో ముందే మనకు ఉండే దానిలో అవి అక్కడి నుంచి మార్కెటింగ్ లో వచ్చే దాంట్లో దాంట్లో పెద్ద పోషకాలు ఉండవు. ప్లస్ మళ్ళా రసాయనాలు అవి ఇవి ఉండడం వల్ల మన ఆరోగ్యాలు అనేటివి దెబ్బతింటాయి. ముఖ్యంగా పిల్లలకి, ముసలి వాళ్ళకి సంబంధించిన ఆరోగ్యాలు, వాళ్ళకి రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి ఇమ్మీడియట్ గా వాళ్ళు అనారోగ్యం బారిన, చిన్న చిన్న అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అవే అటువంటివే తిని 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 ఇంకా.